శ్రీ వేంకటేశ్వర శనివార వ్రతము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మా గురువుగారు ప్రణవ పీఠాధిపతి అభినవ శుక శతాధిక ఆలయ ప్రతిష్టాపకర్త త్రిభాషా మహాసహస్రావధాని సప్తఖండ అవధాన సార్వభౌమ ఆంధ్ర భాషాభూషణ పౌరాణిక సార్వభౌమ బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మములకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి వారికి నమస్కరిస్తూ అన్నయ్య అందించిన శ్రీ వెంకటేశ్వరుని శనివార వ్రతము గురించి, వ్రత విధానము గురించి వినిపిస్తాను. విని తరిద్దాము. తప్పులుంటే క్షమించగలరు. శ్రీ వెంకటేశ్వరుని శనివార వ్రతము. కలౌ వెంకటనాయక అనగా కలియుగంలో ప్రత్యక్ష దైవము వెంకటేశ్వర స్వామివారు. అట్టి ఈ వెంకటేశ్వరునికి శనివార వ్రతము చాలా ప్రీతి. ఈ శనివార వ్రతమును శ్రావణ శనివారం రోజులలో చేయడం మరింత విశేషం. ఈ వ్రతాన్ని ఒక వారం, ఐదు వారాలు, ఏడు వారాలు చేసుకునే ఆచారం కలదు. ఈ వ్రతాన్ని భక్తితో ఆచరించుచుండు భక్తుల ఈప్సితార్థములు నెరవేరుతాయి, కష్టములు తొలగుతాయి, ఆరోగ్యవంతులవుతారు, అంత్యమున మోక్షం సిద్ధించును. తీవ్రమైన కష్టములతో సతమతమయ్యేవారు ఈ వ్రతమును యథావిధిగా ఆచరించుట వలన వారి ఈతి బాధలు తొలగి సుఖ సంతోషాలు కలుగుతాయి, సకల సంపదలు ప్రాప్తిస్తాయి. తిరుమల స్వామివారిని దర్శనం చేసుకునే అవకాశం లేనివారు ఈ వ్రతాన్ని ఆచరించి తిరుమల యాత్ర ఫలితాన్ని పొందుదురు. ఇంతటి మహాప్రభావవంతమైన ఈ శనివార వ్రతాన్ని ఎలా ఆచరించాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ శనివార వ్రత పూజా విధానము గురించి మార్కండేయ పురాణంలో సవిస్తరముగా చెప్పబడి ఉన్నది. వెంకటేశ్వర అష్టోత్తర శతనామాలు శనివార వ్రత పూజా విధానములను సనత్కుమారునిచే వ్రాయబడిన సనత్కుమార సంహితలో చెప్పబడి ఉన్నది. శ్రావణ శనివార విశేషము. శ్రావణ మాసంలోని శనివారం రోజున ఒక పళ్ళెముపై నామము బొట్టు పెట్టి బియ్యపు పిండి చక్కెర కలిపిన చలిమిడితో ప్రమిద చేసి దానిలో నెయ్యి పోసి దూదిని వత్తిగా చేసి ఆ ప్రమిదలో వేసి దీపము వెలిగించి శ్రీ వెంకటేశ్వర స్వామికి నైవేద్యము పెట్టి షోడశోపచారములతో పూజ చేయవలెను. ఏకభుక్తము పాటించాలి. ఒక్క శనివార వ్రతము వెయ్యి షష్ఠీ వ్రతాలకు సమము. ఇట్టి మహాఫలమునిచ్చు శనివార వ్రతమును సకల జనులు ఆచరించి ధన్యులు కాగలరు.
శనివారము సూర్యోదయము పూర్వమే లేచి శుచి అయి నిత్యకర్మలు చేసుకుని శనివార వ్రతమును ప్రారంభించవలెను. ముందుగా దీపము వెలిగించి ఆ దీపమునకు నమస్కరించి ఆచమనం చేసుకుని పసుపు గణపతిని గోవిందనామాలతో పూజించి సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం: శ్రీ గోవింద గోవింద గోవిందః. శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్తే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరో మధ్యప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన క్రోధినామ సంవత్సరే. ఏ సంవత్సరము అయితే ఆ సంవత్సరము నామము చెప్పుకోవాలి. దక్షిణాయనే ఏ ఆయనము అయితే ఆ ఆయనము పేరు చెప్పుకోవాలి. వర్ష ఋతౌ ఏ ఋతువు అయితే ఆ ఋతువు పేరు చెప్పుకోవాలి. శ్రావణమాసే ఏ మాసము అయితే ఆ మాసము పేరు చెప్పుకోవాలి. కృష్ణపక్షే ఏ పక్షము అయితే ఆ పక్షము పేరు చెప్పుకోవాలి. త్రయోదశి తిథౌ ఏ తిథి అయితే ఆ తిథి పేరు చెప్పుకోవాలి. స్థిరవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ మమ కుటుంబస్య క్షేమ స్థైర్య వీర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సమస్త దురితక్షయ శ్రీ వేంకటేశ్వర ప్రీత్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం శ్రీ భూసమేత శ్రీ వేంకటేశ్వర దేవతా ప్రీత్యర్థం యథాశక్తి ధ్యాన ఆవహనాది షోడశోపచార పూజాం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. కలశంలోని నీటిలో గంధం, పుష్పాలు, అక్షతలు వేసి కలశం మీద చేయి ఉంచి కలశస్య ముఖే VISHNU కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృత కుక్షౌ తు సాగరా సర్వే సప్తదీపా వసుంధరా ఋగ్వేదోత యజుర్వేద సామవేదో అధర్వణః అంగైశ్చ సహితా సర్వే కలశాంబు సమాశ్రితాః. కలశం ముఖం VISHNU అని, కంఠం రుద్రుడు అని, క్రింది భాగం బ్రహ్మ అని, మధ్య భాగంలో మాతృగణాలు అని, కలశం లోపల నదీ సాగరాలు సప్తద్వీపాలు గల భూమి అని భావించి గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని అంటూ కలశంలోని నీటిని పుష్పంతో మూడుసార్లు తిప్పి ఆ నీటిని దేవుని మీద, మీ మీద, పూజా ద్రవ్యాల మీద పుష్పంతో చల్లుకోవాలి. తరువాత ప్రాణప్రతిష్ఠ. అస్య శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర ప్రాణప్రతిష్ఠా మహామంత్రస్య బ్రహ్మ VISHNU మహేశ్వరా ఋషయః ఋగ్యజుస్సామాధర్వాణి ఛందాంసి చైతన్యరూపిణే ప్రాణశక్తిః పరదేవత ఆం బీజం హ్రీం శక్తిః క్రోం కీలకం మమ ఇష్టార్థ సిద్ధ్యర్థే శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర ప్రాణ ప్రతిష్టాపనే వినియోగః. కలశం మీద పుష్పం కానీ అక్షతలు కానీ ఉంచండి. ధ్యానం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవేంకటాచలాధీశం శ్రీయాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. శ్రీభూసమేత శ్రీ వెంకటేశం ధ్యాయామి ధ్యానం సమర్పయామి అని కలశానికి పటానికి నమస్కరించండి. యజ్ఞరూపో యజ్ఞభోక్తో బహుపరాక్ చిన్మయః పరమేశ్వరః బహుపరాక్ శ్రీమాన్ దోర్దండ విక్రమః బహుపరాక్ పరాత్పర పరబ్రహ్మ బహుపరాక్ శ్రీ విభుర్జగదీశ్వరః బహుపరాక్ సకల చరాచర నిధానాయాఖిల నిదే బహుపరాక్ సర్వాభీష్ట ఫలప్రదాయ శ్రీ వెంకటేశాయ బహుపరాక్. ఓం వెంకటేశం రమాపతిం నమః ఆవాహయామి. స్వామి దగ్గర పుష్పం ఉంచండి. ఓం విశ్వేశ్వరాయ నమః ఆసనం సమర్పయామి. స్వామివారి దగ్గర పుష్పం ఉంచండి. ఓం మహాప్రభవే నమః పాదయోపాద్యం సమర్పయామి. ఓం విరూపాక్షాయ నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఓం శేషాద్రినిలయాయ నమః స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీమత్ పుష్కరిణీ పతిభ్యాం నమః సువర్ణ వస్త్రద్వయం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః ఉపవీతం సమర్పయామి. ఓం VISHNU సర్వేశ్వరాభ్యాం నమః గంధాన్ ధారయామి. ఓం కళ్యాణ గుణపూర్ణ కాంక్షితార్థ పదాయకాభ్యాం నమః అక్షతాం సమర్పయామి. ఓం శ్రీ భూసహచర హరిభ్యాం నమః పుష్పైః పూజయామి. ఓం కేశవాయ నమః పాదౌ పూజయామి. ఓం నారాయణాయ నమః గుల్భౌ పూజయామి. ఓం మాధవాయ నమః. జంఘే పూజయామి. ఓం గోవిందాయ నమః. జానుని పూజయామి. ఓం విష్ణవే నమః. ఊరుం పూజయామి. ఓం మధుసూదనాయ నమః. గుహ్యం పూజయామి. ఓం త్రివిక్రమాయ నమః. కటిం పూజయామి. ఓం వామనాయ నమః. నాభిం పూజయామి. ఓం శ్రీధరాయ నమః. ఉదరం పూజయామి. ఓం హృషీకేశాయ నమః. హృదయం పూజయామి. ఓం పద్మనాభాయ నమః. వక్షం పూజయామి. ఓం దామోదరాయ నమః. స్తనౌ పూజయామి. ఓం సంకర్షణాయ నమః. భుజౌ పూజయామి. ఓం వాసుదేవాయ నమః. బాహూ పూజయామి. ఓం ప్రద్యుమ్నాయ నమః. హస్తౌ పూజయామి. ఓం అనిరుద్ధాయ నమః. కంఠం పూజయామి. ఓం పురుషోత్తమాయ నమః. ముఖం పూజయామి. ఓం అధోక్షజాయ నమః. దంతాన్ పూజయామి. ఓం నారసింహాయ నమః. నాసికాం పూజయామి. ఓం అచ్యుతాయ నమః. నేత్రే పూజయామి. ఓం జనార్దనాయ నమః. కర్ణౌ పూజయామి. ఓం ఉపేంద్రాయ నమః. లలాటం పూజయామి. ఓం హరయే నమః. చుబుకం పూజయామి. ఓం శ్రీకృష్ణాయ నమః. శిరః పూజయామి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సర్వాంగాని పూజయామి. తరువాత వెంకటేశ్వర అష్టోత్తర శతనామాలు చదువుతూ స్వామివారిని పుష్పాలు, పత్రాలు, అక్షతలతో పూజించండి. ఓం శ్రీ వెంకటేశ్వర ప్రత్యక్ష దేవతాభ్యాం నమః. ధూపమాఘ్రాపయామి. ఓం శ్రీ వెంకటేశ్వర ప్రత్యక్ష సూర్యదేవతాభ్యాం నమః. దీపం దర్శయామి. వరిపిండి పంచదార కలిపి చలిమిడితో చేసిన ప్రమిదలో ఆవు నెయ్యి పోసి వత్తి వేసి వెలిగించిన ఇంకో దీపాన్ని తీసుకొని నామం పెట్టిన పళ్ళెంలో ఉంచి స్వామివారికి చూపించాలి. ధూపము దీపము అనంతరము ఆచమన జలాన్ని స్వామివారికి చూపించాలి. అనంతరం నైవేద్యమును స్వామివారికి సమర్పించాలి. ఓం సర్వాపద్ వినివారక పురాణ పురుషాభ్యాం నమః. మంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరం పునరర్ఘ్యం సమర్పయామి. ఓం అనాథ జనరక్షక సుబ్రహ్మణ్యేశ్వరాభ్యాం నమః. మంత్రపుష్పం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే అంటూ నాలుగు ప్రదక్షిణలు చేసి స్వామికి నమస్కరించండి.
ఇతి శనివార వ్రతపూర్వక శ్రీ వెంకటేశ పూజానేన భగవాన్ సర్వాత్మకః శ్రీ వెంకటేశ సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. ఏతత్ఫలం శ్రీ వెంకటేశ్వరార్పణమస్తు అని చెబుతూ పల్లెంలో నీళ్లు వదిలిపెట్టి కలశాన్ని కదిపి పూజాక్షతలు శిరస్సున దాల్చి ప్రసాదం తీసుకుని అందరికీ పంచిపెట్టండి. ఇలా ఏడు శనివారాలు, శ్రావణ శనివారాలు ఈ వ్రతాన్ని ఆచరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. మంగళం మహత్. హరి ఓం తత్సత్.